హాయ్ అండి. నైటీస్కి అలాగే చుడీదార్స్ కింద వేసుకోవడానికి కాటన్ బ్రా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. కటింగ్ చూపిస్తానండి ముందు. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి, బాగుంటుంది. అలాగే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ కాటన్వి కుట్టుకుని మనం వేసుకుంటే బాడీ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఇది పొడవు 17.5 ఉందండి. ఒక అంగుళం అయితే నేను దాన్ని మడతకని ఉంచేసాను. అలాగే షోల్డరు 6.5 తీసుకుంటున్నాను. అలాగే చంక కూడా 6.5 తీసుకుంటున్నా. మన బ్లౌజు ఇప్పుడు ఈ బ్రా కటింగ్ లేని వాళ్ళు బ్లౌజ్ తీసుకున్నారనుకోండి, మన చంక కంటే ఒక అంగుళం ఎక్స్ట్రా తీసుకుంటే బాగుంటుంది. లూజ్ కావాలి కదా, అందుకని. ఇప్పుడు ఈ 6.5కి మన చంక కటింగ్ చేసేస్తున్నాను నేను. అటు ఇటు గీసుకుని
చంక రౌండ్ కోసం
1.5 అంగుళాలు అక్కడ గుర్తు పెట్టుకుని దాన్ని మనం రౌండ్ చేసుకోవటమే, షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు. అలా చేసుకున్న తర్వాత నేను మెడకి 3 తీసుకుంటున్నాను, కొంచెం తక్కువగా. అలాగే పొడవు, నెక్ పొడవు 10 అంగుళాలు తీసుకున్నానండి. అలాగే కింద 3. ఇది గీసి రౌండ్ చేసుకుంటే నెక్ ఎక్కువే పెట్టుకోవాలి ఈ బ్రాకి ఎప్పుడైనా సరే. కాటన్ బ్రా కదండి, ఫ్రీగా ఉంటాను. కానీ అది గీసిన తర్వాత ఇప్పుడు మన బ్రా ఎంతవరకు ఉందో, మన బ్లౌజ్ కానీ బ్రా కానీ లూజ్ ఎంత ఉందో చూసుకుని దానిలో హాఫ్ పెట్టుకోవాలి. 11.5 పెట్టాను. పెట్టి మిగతాది మార్జిన్ ఉంచేసి ఒక గీత గీసుకోవాలి. అలాగే కింద నడుము ఎంత ఉందనేది దానికి మనం మార్క్ పెట్టుకుని మరలా వెనకాల మనం ఫిల్ట్లు వేస్తాం కదా 2, దానికి ఒక అంగుళం ఉంచి మిగతాది మార్క్ చేసుకోవటమే. ఇంకెవతల మనకు మిగిలిందంతా ఖర్చు కిందకు వస్తుంది. అంత అవసరం లేదు కాబట్టి మనం కట్ చేసుకోవచ్చు. నేను తర్వాత కట్ చేద్దామని ఉంచేసాను. మిగతాది కొంచెం ఖర్చు ఉంచాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవటమేనండి.
ఏ ముక్కకు ఆ ముక్క సపరేట్ చేయొచ్చు, కానీ నేను అలా సపరేట్ చేయకుండా ఎందుకు ఉంచానంటే ఇటు సైడ్ కూడా నాకు బెల్ట్లు కానీ కలిసి వస్తుంది క్లాత్, అందుకని చెప్పి అలా ఉంచేసా. ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేయలేదు. ఇప్పుడు ఇది కట్ చేశాను కదా, ఆ మార్జిన్ మనకు అక్కడ వరకే కావాలి. అక్కడ వరకు పెట్టి దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా మిగిలింది, అది అవి ఉంచేసాను అనమాట. మెడ చంక ఉన్నది క్లాత్ కలిసి వస్తుంది. ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసామనుకోండి అది మనకు వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఇటువైపు కూడా అలాగే మనం మార్క్ చేసుకోవాలి. వెనక పార్ట్ పెట్టి మార్క్ చేసేసుకుని చంక గీసేసుకుని నెక్ మనకి ఎంత కావాలనేది అక్కడ ముందు మార్క్ చేసుకుని ఇంకా తీసేసుకోవచ్చు. నేను నెక్ అయితే 4 పెడుతున్నాను. మళ్ళీ దాన్ని మడత పెట్టి కుడతాం కాబట్టి కొంచెం ఎక్కువ వచ్చేస్తుందండి, అందుకే తక్కువ పెట్టాలి. అలా చెస్ట్ హెవీగా ఉన్నవాళ్ళు కూడా నెక్ కొంచెం తక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది ఫ్రంట్ నెక్. ఇలా మార్క్ చేసుకుని చంక కూడా మార్క్ చేసేసాం కదా అది. అలాగే మళ్ళీ నేను గీత గీస్తున్నాను. లోతు తీయాలి కదండి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి బ్యాక్ కంటే ఫ్రంట్ చేసి. ఇప్పుడు ఇక్కడ మనం ఫిల్ట్ వేసుకుంటా గీతర 4 అంగుళాల వరకు పెట్టాను. అటు 1.5, ఇటు 1.5 అంగుళం, మొత్తం 3 అంగుళాలు. పొడవేమో 4. ఆ బెల్ట్ 4 అంగుళాల వరకు పెట్టి మార్క్ చేసుకోవటమే. ఇప్పుడు కింద మనం బెల్ట్ వేస్తాం కదండి, అక్కడ 1.5 మార్క్ చేసుకుని దానికి కలిపాలి. ఇటు చివర 1 ఇంచ్. ఇక్కడ కూడా గీత గీసేసుకుని మొత్తం కట్ చేసుకోవటం. ఇప్పుడు ఈ పొడవు పైనుంచి కింద వరకు మనకు 10 ఉండాలి. బెల్ట్ కూడా సరిపోయింది. ఇప్పుడు ఇది కట్ చేసేస్తున్నాను ఫ్రంట్ పార్ట్.
ఈ బ్రాస్ చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మీకు కుట్టుకోవటం వచ్చిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇది అలవాటైతే మళ్ళీ మనం ఎప్పుడు ఇవే చేసుకుంటూ ఉంటాం. వేలు వేలు పెట్టుకున్న బ్రాస్ ఊరినే సాగిపోతూ ఉంటున్నాయి. ఇదైతే చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసి అక్కడ మార్క్ పెట్టుకుని నేను అక్కడ కొరకు ఒక గీత గీసానండి, లైన్ మార్క్ చేసుకుని మరలా నేను ఆ రెండు ముక్కల్ని సపరేట్ చేశాను. మనం క్రాస్ కటింగ్ కావాలనుకున్న వాళ్ళు క్రాస్ కటింగ్ కుట్టుకోవచ్చు. నేనైతే మామూలు కటింగే కుడుతున్నానండి. ఇప్పుడు దీన్ని ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేసేసి ఇప్పుడు కింద బెల్ట్లు తీసుకుంటాను. బెల్ట్లకి నేను చంకల దగ్గర నా క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్ బెల్ట్లు తీసుకోవడానికి సరిపోద్ది. ఇప్పుడు మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవటం కూడా నేర్చుకుంటే మనకి క్లాత్ అనేది కలిసి వస్తుంది. లేదంటే ఈ బ్రా కట్ చేయడానికి మీటర్ క్లాత్ పడుతుంది. అదే ఇప్పుడు నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు 70 సెంటీమీటర్లే సరిపోయింది. ఇప్పుడు ఈ మనకి మిగిలిన ఈ ముక్కలు బెల్ట్లకు వచ్చేస్తాయి. బెల్ట్లకి అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టీలకి అయితే సరిపోతాయి. బ్రా మనకి మధ్యలో బెల్ట్కి తీసేసుకుని ఎదర ఫ్రంట్ వేస్తాం కదండి ఫిల్టు, దానికి తీసిన తర్వాత మనకి ఎంత పొడవు వస్తుందో కొలుచుకుని ఇప్పుడు తీసుకోవాలి. నాకు 12 అయితే వచ్చింది, తీసుకున్నాను పొడవు. అలాగే ఫ్రంట్ ఎదర బెల్ట్కి ఏమో 3.5 పెట్టుకోవాలి, మధ్యలో 3, చివర 2.5 పెట్టుకుంటే సరిపోద్ది. ఈ రకంగా మార్క్ చేసుకొని మనకి ఆ బెల్ట్లు కట్ చేసేసుకుంటే షేప్ బెల్ట్లు అండి అవి. ఇలా షేప్ బెల్ట్లు కూడా కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా కొంచెం క్లాత్ ఉంది, అది మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టికి సరిపోద్ది. అవి నేనైతే ఎప్పుడు ఈ బ్రాసే వాడతాను, నాకు చాలా కంఫర్ట్గా ఉంటాయి, సాగిపోవు. మనం వాడినంత కాలం వాడి మరలా కొత్త కుట్టుకోవచ్చండి. వేలు పెట్టేది ఒక 200 పెడితే మనకి ఒక 4 బ్రాస్ అయితే అయిపోతాయి. 4 ఏంటి 5 కూడా వస్తాయండి.
ఈ రకంగా కట్ చేసుకుని ఒకసారి ట్రై చేయండి. మీరు కుట్టుకోవటం రాని వాళ్ళు బయటైనా కుట్టించుకోవచ్చు. సేమ్ బ్లౌజ్ కటింగే ఇదంతా, హ్యాండ్స్ అయితే ఉండవు అంతే. చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.